మా ఊరి ప్రజల్ని గింటయ్య గి గేగవయ్య రెండు పందికొక్కులు దోచుకు తింటున్నారు డామిట్ ఎవరు మా గురించి పేపర్లో రాసింది రాఘవయ్య రాఘవయ్య దుకాణం పునాదులు కదిలిపోతున్నాయి చెకింగ్ పోతామని పట్టణం నుంచి తాకీ వచ్చిందయ్యా నీ దుకాణం పునాదులే కదయ్యా నా ఇంటి పునాదులు కూడా కదలే ఇదిగో నాకు వచ్చింది వెదనోటి నీకు ఇంతకింజలు పెట్టాను ఇంత పేర్లే మేము చూసావాలే ఎవో ఇంటికి నోరు ముచుకునే ఈ వ్యధాలు ఇంటికి పోలిస్తే దారి పొడుగునా మన గురించి చెప్తూ వెళ్తాడు రై ఈ విషయం తోపొకటి తోపు అసలు ఏ తుంటర చేసి ఉంటాడంట అవి పని ఇంత తగేసి రాశాడంటే ఎవడో మన విషయం తెలిసిన వాడే రాసి ఉండాలయ్యాంకన్నా మన ఊరు గురించి పేపర్ లో పడింది రాయ్ ఏమని రాయ్ అనగనగా గింటయ్య గేకవయ్య అనే రెండు పందికొక్కులు కుక్కులు దాచినపల్లి గ్రామాన్ని దోచుకుంటున్నాయంట్రా అసలు మన ఊళ్ళో గింటయ్య గేకవయ్య అంటే ఎవరా

దానికి నిదర్శనం ఇదే పిల్లలు స్కూల్ పదండి చూశావా ఎలా కొట్టించాడో చెప్పు కాదు ఏదో అవతారం ఎత్తేస్తాను ఎత్తేస్తాను రాజకీయ అవతార వ్యక్తి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి మీరు చెప్పు తీసుకొట్టించకపోతే నా పేరు దాచినపల్లి హిట్లర్ కాదు నువ్వు అలా చూస్తు ఈ కథ వల్ల మనకి తెలిసింది ఏమిటంటే ఐకమత్యమే మహాబలము మనం అందరూ కలిసి ఉంటే చేయలేరు అన్నమాట రాము ఇప్పటికి చెప్పిన పాఠాలు చాలు ముందు బయట మీరది ఏమిటా చెప్పబయా నిన్ను మంజ పడవల్లో ముదమస్త స్కూల్ కి బదిలీ చేశారు ఇవిగో ఆర్డర్స్ తీసుకెళ్లి అక్కడ కుక్కలకి నక్కలకి ఐకమత్యం పాఠాలు నేర్పు తెల్ల సొక్కాలు రంగునిక్కలు ఇప్పేసి కోట్లు ఎట్టుకుని కోట్ల దొలుకుంటారా యాదవల్ల ఇప్పుడు తెలిసిందా హిట్లర్ రాగే సంగతి ఏమిటా మర్యాదగా నీ పని నువ్వు చూసుకోరా అంటే మా దోలికి ఏదో లొట్టికాయ ఉద్యోగం దొరికింది కదా మాకు ఎదురు తిరుగుతావా ఇప్పుడు తిరగరా నాలుగు రూపాయలు వచ్చే ఉద్యోగం దొరికేటప్పటికి నా వ్యాపారం జోలికొస్తావరా నువ్వు పెద్దలు ఎదిరించావు ఊళ్ళో ఉండే యోగం కూడా లేకుండా పోయింది ఇప్పుడు ఎదిరించాలో చూద్దాం నాలుగు ముక్కలు వంట పట్టినంత మాత్రం ఊళ్ళో పెద్దలకే నీతులు చెప్తావా ఇప్పుడు ఓటమే పడ్డావు ఇప్పుడు చెప్పు అమ్మా నీతులు చెప్పరా చెప్పు కోడి ఆశయాలు ఆదర్శాలు పటం కట్టుకు ఊరేగేవే ఇప్పుడు చెప్పు కొంపలో డబ్బు లేదు ఊరు వెళ్ళకపోతే ఉద్యోగం లేదు ఉద్యోగం లేకపోతే తిండి లేదు ఎవడు సాయం లేదు నా సానుభూతి అంతకన్నా లేదు ఒంటరి వధవి ఏ సాయంత్రం నీ ఆశయాలు ఇప్పుడు అర్థమైందా హిట్లర్ రాఘవే అవతారం వెతితే ఏం చేయగలడు అర్థమైంది కానీ మీకు అర్థం కాని నేను చెప్తాను వినండి ఉదయించే సూర్యున్ని ఆపడం ఉరికే జలపాతాన్ని నిలపడం మీ తరం కాదు నా ఉద్యోగాన్ని ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించగలిగారు కానీ అన్ని ఈ నుంచి ట్రాన్స్ఫర్ చేయించలేదు ఆహా ఉద్యోగం పోయింది కదా నా చేయాలి తప్పు వాయించుకుంటూ ఊర్లో తిరుగుతాడు ఆశయాల రోగి అని మూర్చి బిళ్ళ కట్టుకున్నట్టు మెల్ల పిల్ల కట్టుకుంటాడు ఆపండి అనుకున్న ఆశయం సాధించడానికి కావలసింది తిండి కాదు బట్ట కాదు మీలాంటి స్వార్థ పరుల అండదండలో కాదు లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదల దేనికి తలవంతని ఆత్మవిశ్వాసం ఆదర్శాన్ని మర్చిపోని చిత్తశుద్ధి ఇవన్నీ కలిసున్న వ్యక్తి సమాజానికి శక్తి అవుతాడు ఆ శక్తిని మీలాంటి ఆషారభూతులు ఏమీ చేయలేరు రాఘవయ్య నేను అవతారం ఎత్తుతాను అది ఒక మహాశక్తిలా మీ కళ్ళు కనిపించేట్టు చేస్తాను మీ కళ్ళ ముందే ఈ ఊళ్ళోనే ఉండి ఇక్కడే మరో ప్రపంచాన్ని సృష్టిస్తాను